కేటీఆర్ ఎక్కడకు వెళ్ళినా చంద్రబాబు నామజపం మాత్రం మానడం లేదు. విచిత్రం ఏమిటంటే అది నెగిటివ్గానే కాదు, పాజిటివ్ కూడా ఆయన చంద్రబాబునే చూపిస్తున్నారు. ఢిల్లీలో లేకపోతే తెలంగాణలో మీడియాతో లేదా మరో సందర్భంలో ఎక్కడ మాట్లాడవలసి వచ్చినా తాము గొప్పగా మళ్లీ పుంజుకుంటామని చెప్పడానికి చంద్రబాబునే ఉదాహరణగా చూపిస్తున్నారు. ఐదేళ్ల కిందట చంద్రబాబు పని అయిపోయిందని అందరూ అన్నారని, కానీ ఇప్పుడు ఆయన కింగ్ మేకర్ అయ్యారని, బీఆర్ఎస్ పార్టీ కూడా అలాగే ఎదుర్కొంటుందని ఆయన ఉదాహరణగా చెబుతున్నారు. ఢిల్లీలో ఎక్కడ చూసినా చంద్రబాబు పోస్టర్లు కనిపిస్తున్నాయని, ఐదేళ్ల కిందట చంద్రబాబు పని అయిపోయిందని అందరూ అన్నారని జాతీయ మీడియాతో చెప్పుకున్నారు. చంద్రబాబు పని అయిపోయిందని ఎవరూ అనలేదు. జగన్ రెడ్డితో పాటు కేటీఆర్, కేసీఆర్లే అన్నారు. రాజకీయాల్లో మిడిమాలపు విషయాలు నెత్తినెక్కితే ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించారు. చివరికి ఇప్పుడు నిజం తెలిసినట్లుగా మాట్లాడుతున్నారు. చంద్రబాబులాగే ఎదుర్కొంటున్నామని కేటీఆర్ ఉత్సాహపడుతూనే ఆయనను తప్పు పట్టడానికి వెనుకాడడం లేదు. అదే కేటీఆర్ రాజకీయం. కేసీఆర్ కూడా టీడీపీలాగా బలపడాలని చెబుతూ ఉంటున్నారు. టీడీపీకి గ్రామస్థాయిలో బలమైన కేడర్ ఉందని, ఆ పార్టీని ఆదర్శంగా తీసుకుని ఎదగాలని చెబుతున్నారు. కానీ ఆయన అధికారంలో ఉన్న పదేళ్లలో పార్టీని బలోపేతం చేసుకోకుండా వలస నేతలను ప్రాధాన్యత ఇచ్చారు. టీడీపీ కాన్సెప్టును ఓడిపోయిన తర్వాత తెర మీద తెచ్చుకుంటే ప్రయోజనం ఏముంది? కానీ కేటీఆర్, కేసీఆర్ అదే చేస్తున్నారు.